రేపే మనకు karthika amavasya ఆదివారముతో కలిసి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఆదివారముతో amavasya వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అండి కొడుకులు ఉన్నవారు తొమ్మిది పదిహేను లోపు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, amavasya ఆదివారం వస్తే పిల్లలకు దిష్టి తీయటం, అలానే కాకుండా పిల్లలకు కొన్ని రకాల పరిహారాలను చేయటం మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి amavasya కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కొడుకులకే ఎందుకు తీయాలండి దిష్టి అంటే కనుక కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడుగా మనం పరిగణిస్తాం. అలానే కాకుండా మనకేంటంటే కనుకనండి కొడుకులపై ఉండే చెడు అంటే తొలగిపోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి పిల్లలకి ఏదైనా సరే దిష్టి దోషాలతో వారు ఇబ్బంది పడుతున్నా సరే దాని నుంచి కూడా బయటికి రావటానికి చక్కగా సిద్ధించే పరిహారం అని ఓ రకంగా చెప్పొచ్చు. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనము అంటే ఆదివారం amavasya వచ్చింది కదా, ఆదివారం amavasya వస్తే అదేంటంటే కనుక మనకు అంటే లక్ష్మీదేవికి amavasya అంకితం చేయబడుతుంది. ఆ తల్లి అమావాస్యను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇది karthika amavasya, karthika masam లో చివరి రోజు కాబట్టి ఈ రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. సంవత్సరం పొడుగునా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే ఎనలేని సంపద వారి సొంతం అవుతుందని చెప్పొచ్చు. పిల్లలు ఏంటంటే కనుకనండి ఎదుగుదల బాగుండాలని, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మన పిల్లలు ఒకవేళ సంపాదనలు ఉన్నారు, సంపాదిస్తున్నారు, వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలానే కాకుండా మన పిల్లలకండి చాలా వరకు కూడా దిష్టి తాకుతూ ఉంటుంది. చాలా అంటే కొంచెం రెడీ చేస్తే చాలండి మా పిల్లలకి ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, అసలు ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రోజున అంటే కార్తీక అమా amavasya రోజు మర్చిపోకుండా ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి రాత్రి అండి, రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల సమయం అనేది బాగుంటుందన్నమాట. ఆ సమయంలో ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేయొచ్చు. అంటే ఆరు గంటల నుంచి మొదలుకొని మనం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఈ పరిహారం చేసేసుకుంటే మాత్రం తిరుగుండదనమాట. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకి ఏంటంటే కనుక వారికి ఉండే దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు పోతాయి. కొంతమంది ఏంటంటే కనుక పిల్లల్ని చూస్తే కుళ్ళుకుంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు, వారి ఎదుగుదల బాగుండకూడదని కొన్ని చేస్తూ ఉంటారు కదండి. ఇలాంటి ప్రయోగాలు మనం నమ్ముతూ ఉంటాం కొన్ని. కాబట్టి వాటిని తిప్పికొట్టుకోవటానికి కూడా ఓ రకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. నార్మల్గానే మనకు ఆదివారం ఏ పరిహారం చేసుకున్నా కలిసి వస్తుంది. ఆదివారం సాయంత్రం పూట మనం ఏం చేస్తాం, పిల్లలకు దిష్టి తీయటం, లేదంటే కనుక పిల్లలకి ఇలా దిష్టి తూచేయటం ఇలా చేస్తూ ఉంటాం, మన పెద్దవారు చేస్తూ ఉంటారు. అలా మన పెద్దవారు అంటే చేస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే కనుకనండి amavasya ఇంకా కలిసి వచ్చింది కదా, ఈ విధంగా చేయండి. మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరేనండి అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారండి ఒక్క పరిహారం వల్ల అనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. karthika amavasya కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ అంటే ఈ యొక్క ఇంకా ఈ karthika masam మనకు ఈ రోజుతో ముగిసిపోతుందన్నమాట. కాబట్టి పరమ పవిత్రమైన తిథి కావున ఈ రోజు తిదివార నక్షత్రం కూడా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. amavasya అనేది చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోవటానికి, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఏంటంటేనండి ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా అండి పిల్లల పరంగా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం. మీకు ఇద్దరు మగ పిల్లలున్నా, ముగ్గురు ఉన్నా, లేదంటే ఒకరే ఉన్నా సరేనండి చెయ్యండి. వాళ్ళ వల్ల మీరు చాలా వరకు కూడా సఫర్ అంటే సఫర్ అవుతున్నారు. చాలా వరకు కూడా మేము ఇబ్బంది పడిపోతున్నామండి, మాకు అసలు అర్థం కావటం లేదు, మా పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, చాలా వరకు కూడా ఏడిపిస్తూ ఉంటారు, మేము అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి యంత్రాలు వేయించుకున్నాం అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు లేవని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి
ఇప్పుడు చెప్పే ఈ చిన్న పనిని చేసేసుకోండి, సరిపోతుంది. చాలా వరకు కూడా మీరు అద్భుతం చూస్తారనమాట. అంటే మనకు సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందండి. ఇది పెద్దగా ఏంటంటే కనుక మనకు రోజులు పడుతుంది, గంటలు పడుతుందని కాదు. ఈ పరిహారం చేసిన వెంటనే ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి, ఇంత బాగా మాకు ఫలితం వచ్చిందా అంటే ఎలా తెలుస్తుందంటే కనుక ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పిల్లలు కొంచెం యాక్టివ్గా అంటే ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ పిల్లలకు ఉండే కొంచెం అంటే చెడు తొలగిపోయింది, కొంచెం బెటర్ అండి మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా మనకేంటంటే కనుక తెలిసిపోతుంది కాబట్టి ఆచరించండి. ముఖ్యంగా ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులేనండి, మనం బయటికి వెళ్ళి తెచ్చుకొని ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదనమాట. మన ఇంట్లో మన చేతుల ద్వారా చేసేసుకుని చక్కగా పిల్లలకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, మనము అన్నం వండుతాం కదా సాయంత్రం, నిండుకుండా అన్నం అంటూ ఉంటారు కదండి. అలా అన్నం నుంచి ఏంటంటే కనుక మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే పరిహారం చేయండి. అలాంటప్పుడు ఏంటంటే భయంకరమైన చెడు బాధలు ఉన్నా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఈ పరిహారం చాలా మంది కూడా ఆచరిస్తారు amavasya రోజు, లేదంటే నార్మల్గా ఆదివారాలు కూడా సాయంత్రం పూట చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే పిల్లలపై అంటే ఎదుగుదల సరిగ్గా లేదు, పిల్లలకి ఇబ్బంది ఉందని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని కూడా మనకు అంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మనకి ఇంకా ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల
ఫలితం అనేది వస్తుందండి. కాబట్టి ఏంటంటే ప్రయత్నించుకోండి. ఇలా మనము సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి మూడు ముద్దల అన్నాన్ని తీసుకోండి. దానితో పాటు మనకి ఇంకేం కావాలంటే కనుకనండి కోడిగుడ్డు కావాలన్నమాట. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. కోడిగుడ్డు చక్కగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా amavasya రోజు కావచ్చు, ఆదివారం కావచ్చు, అలానే కాకుండా బుధవారం కావచ్చు, మనకేంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి పిల్లలు బాగుండాలని మనం ఎన్నో అంటే ఇలా మనము అంటే చాలా వరకు కూడా పరిహారాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక చాలా జబ్బు పడిపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవైతే మనం హాస్పిటల్లో చూయించుకోవాలి.
కానీ చిన్న చిన్నవి ఇలాంటివి ఉంటుంటాయి కదా, దిష్టికి దోషానికి సంబంధించినవి, ఎదుగుదల కోసం సంబంధించినవి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక పిల్లలపై ఏడవటాలు, పిల్లలకు కొన్ని ఇబ్బందులు కలిగించటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి చాలామంది నమ్ముతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అంటే ది బెస్ట్గా పనిచేస్తుంది. చాలా అద్భుతంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఆచరించుకోండి. ఇలా మీరు అన్నాన్ని తీసుకోండి. ఇలా మూడు ముద్దలు చుట్టండి. చుట్టిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు అంటే కుంకుమ పోయండి కొంచెం అన్నం మీద. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక పసుపుతో చేయండి. ఒకటి వచ్చేసి తెలుపు అలాగే ఉంచేయండి, ఇంకా దాన్ని ఏం చేయకండి. అంటే ముద్దలు మీ చేతితోనే చుట్టేయండి. ఇలా ఏంటంటే కనుకనండి అలా చుట్టిన తర్వాత ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా ఇంటూ మార్క్ వేయాలి కోడిగుడ్డుపై. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇంటూ మార్కు వేసినా లేదంటే మీ పిల్లలకి ఏదైనా సరే కొంచెం గాలి ఉందండి, కొంచెం ధూళి ఉందండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు అంటే ఆ కోడిగుడ్డుపై ఒక చిన్న బొమ్మని గీయాలండి. అంటే ఒకటి అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక చెడు బొమ్మ అంటే నెగిటివ్గా మనం ఒక దయ్య బొమ్మలాగా ఇలా రౌండ్గా గీసేసి దానికి కొంచెం ఏంటంటే కనుక కళ్ళు వేసేసి దానితో కూడా మనం పరిహారం చేయొచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితం ఉంటుంది. అంటే ఈ పరిహారం ఎన్ని నెలల పిల్లలకు చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి ఈ పరిహారం చేయొచ్చు. మగపిల్లలకు ఎవ్వరికి చేసినా కానీ ఫలితం అయితే ఉంటుంది. సెకండ్స్లోనే మీరు రిజల్ట్ని చూస్తారు. సెకండ్స్లోనే రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే కనుక మనము అంటే నార్మల్గా ఆచరించే పరిహారమే అండి. దీనికి అంటే పెద్దగా మనం ఇక్కడ శ్రమించాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం కదా. మూడు ముద్దల అన్నంలో ఒక ముద్ద కుంకుమ ముద్ద, ఇంకో ముద్ద పసుపు ముద్ద, ఇంకొకటి వచ్చేసి ఎరుపు ముద్ద. అంటే ఇలా ఎరుపుది, పసుపుది, అలానే కాకుండా తెలుపుది. కొంతమంది నలుపుది కూడా చేస్తారు, కానీ నల్లదానికంటే కూడా మనం ఇక్కడ కోడిగుడ్డును వాడుతున్నాం కాబట్టి అది ఇంకా బ్రహ్మాండంగా ఫలితాలు ఇస్తుంది. ఈజీగా చేసేసుకునే పరిహారం. మీ పిల్లల వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకున్న వారు ఒక్కసారి ఇలా ఇలా ముద్దలన్నం చుట్టిన తర్వాత కోడిగుడ్డును తీసుకొని దానిపైన ఇంటు మార్కు కానీ ఒక బొమ్మని కానీ వేసేసి ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి పిల్లల్ని తూర్పు ముఖాన నించోబెట్టండి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా సరే తల్లి తీసేస్తే దిష్టి తొందరగా పోతుంది. కొంతమంది ఏమంటారంటే కనుక తల్లి దిష్టి తీస్తే పోదని చెబుతూ ఉంటారు. కాకపోతే మీ ఇంట్లో మీ అంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు, వీళ్ళే చేయాలని రూల్ ఏమీ లేదు. ఎవరైనా సరే అనండి చేయొచ్చు అనమాట. ఇలా ఏమి లేదు, మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలా దిష్టి తీయండి. లేదంటే కనుక సవ్య దిశ అసవ్య అంటే అసవ్య దిశలో కూడా మనం దిష్టిని తీసేసి దాన్ని ఏంటంటే కనుక ఒక కవర్లో వేసేసి కోడిగుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి. నాలుగు దారులు కలిసే చోటు, మూడు దారులు కలిసే చోటులో కూడా వదిలేయాలి. కానీ మన వల్ల ఇతరులకు హాని కలగకుండా ఈ పరిహారం చేసేసి అక్కడ వదిలేసి రండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి చక్కగా వారి యొక్క దుస్తులని మార్చేయండి. చూడండి, మీకు అర్థమైపోతుందన్నమాట. ఎలా అంటే కనుక ముందు పిల్లలు ఎలా ఉన్నారు, ఆ తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు అంటే ఎంత యాక్టివ్గా ఉన్నారనేది మనకు తెలిసిపోతుందన్నమాట. కొంచెం ఈ పరిహారం చేయక ముందుకు ఏంటంటే కనుక మన పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా, లేదంటే కనుక మన పిల్లలు కొంచెం అంటే అనారోగ్యంతో ఉన్నా వెంటనే అనారోగ్యం అనేది కొద్దిగా తొలగిపోతుంది, అంతా తొలగిపోదు, వెంటనే ఫలితం అయితే రాదు. ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఆదివారం amavasya వస్తే దాన్ని పవ అంటే పవర్ఫుల్ అంటారు, చాలా శక్తివంతమైనది అంటారు. ఈ రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా ఇది పవర్ఫుల్గా పరిగణిస్తారు. అలానే కాకుండా ఈ రోజున మీరు చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం అనేది లభిస్తుందన్నమాట.
కావున ఈ విధంగా ఆచరించండి. అంటే కేవలం ఇది మగపిల్లలకే తీయాలండి, ఆడపిల్లలకు తీయకూడదండి అంటే కనుక తీయొచ్చండి, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక శాస్త్రాల్లో మగపిల్లలకని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇలా తీసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలు మగపిల్లలని ఏమీ లేదండి, ఈ కాలంలో అందరూ సమానమే కాబట్టి అందరికీ కూడా తీయొచ్చు, ఏం కాదు. ఇంకా ఫలితం వస్తుంది, రాదని కాదు. కాకపోతే ఏంటంటే కనుక మనము అంటే ఆడపిల్లలకు తీసేటప్పుడు ఇందులో ఇంకొక ముద్ద అన్నాన్ని ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. అంటే ఇక్కడ మూడు ముద్దల అన్నంతోనే మనం తీస్తున్నాం కదా, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కనుక నలుపు రంగుని మీరు యాడ్ చేసుకోండి. అంటే నాలుగు ముద్దలు చేసేసి ఆడపిల్లలకు దిష్టి తీయాలి. ఇలా అంటే మనకు ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. అంటే కొంతమంది ఇలాంటివి నమ్ముతారు, కొంతమంది నమ్మరండి. నమ్మేవారు చేసుకోండి, నమ్మని వారు చేయకండి. ఎలానే కాకుండా ఈ పరిహారం అయితే తప్పక ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. పిల్లలు అన్నం తినక ఇబ్బంది పెట్టినా సరేనండి, పిల్లలు చక్కగా ఈ దిష్టి తీసిన తర్వాత అన్నం తింటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే దిష్టే. ఇది చాలామందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు, కొంతమందికి ఎలా చేయాలో కూడా తెలియదు కదా. అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అనమాట. ఇలా దిష్టి తీయటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు ఉంది కదా, ఈ కోడిగుడ్డు ఏంటంటే కనుకనండి బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మన స్థితిగతిని మారుస్తుంది. పిల్లలపై ఉండే కొంచెం అంటే చెడు ప్రభావం ఉంటుంది. కొంతమంది కళ్ళు ఏంటంటే కనుక పిల్లల్ని చూస్తే ఓర్వలేకపోతారు కదా, వాళ్ళ కళ్ళు ఆ పిల్లల్ని చూడగానే ఏంటంటే కనుక వారికి అనారోగ్యం వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి కూడా బయటపడేయటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, చక్కగా ఫలితం పొందండి. వారి యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం చేస్తే దెబ్బకు పిల్లల లైఫ్ సెట్ అయిపోతుందని ఓ రకంగా చెప్పొచ్చు. ఇంకా ఇబ్బంది అనేది ఉండదని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, సాయంత్రం పిల్లల్ని శివాలయానికి తీసుకెళ్లి పిల్లలతో ఏంటంటే కనుక శివుడికి అభిషేకించండి. ఇంకా అలా కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇక మనకు తిరుగుండదనమాట. అలా పిల్లలకు కూడా ఏంటంటే కనుక శివానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. పిల్లలతో అభిషేకం చేసేటప్పుడు ఆ నీటిలో మారేడు దళం కానీ విభూతిని కానీ కలిపేసి ఆ పిల్లల చేత కూడా మనము అభిషేకం చేయొచ్చు. ఈరోజు ఇంతటి శక్తిని కలిగిన రోజు కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకుని చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఒకవేళ మీ పిల్లలు సంపాదిస్తున్నారు అంటే కొంతమంది చిన్న ఏజ్లో కూడా సంపాదిస్తూ ఉంటారు కదా, వాళ్ళ సంపా అంటే సంపాదనపై కూడా కొంతమంది ఏడుస్తూ ఉంటారు కదా, అలా ఆ సంపాదనకు అంటే దిష్టి దోషాలు లేకుండా చక్కగా ఆ పిల్లలు ఇంకా లైఫ్లో ఎదగటానికి కూడా ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. కాబట్టి నమ్మకాలతో చేసుకుని ఫలితాలు పొందండి. ఇతరులతో పంచుకోకండి, ఎవరికి చెప్పుకోకుండా పిల్లలకి ఇలా ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే కనుక ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి, బాగుంటుంది.